సాక్ష్యాలు లేని జీవితం, సరి అయినటువంటి సాక్ష్యాలు ఉండవు. ఒక మాట చదువుకుందాం, దయచేసి చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం.
మరియు అతడు నిందపాలై అపవాది ఉరిలో పడిపోకుండానట్లు సంగమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను ఉండవలెను.
మరియు అతడు నిందపాలై అపవాదుల్లో పడిపోకుండానట్లు సంగమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందిన వాడే ఉండవలెను. సంగమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందిన వారే ఉండవలెను. చాలా మంది ప్రభులోకి వస్తున్నారు, ప్రభులో అంటున్నారు, సంఘానికి వస్తున్నారు, ఆరాధిస్తున్నారు, సంఘానికి వస్తున్నారు, బైబిల్ చదువుతున్నారు, సంఘానికి వస్తున్నారు, బైబిల్ పట్టుకుంటున్నారు, చర్చికి వస్తున్నారు, దేవుని ఆరాధిస్తున్నారు. కానీ బయట ఉన్న, అంటే సంఘానికి వెలుపటి ఉన్న వారి దగ్గర సరి అయిన సాక్ష్యం ఉండడం లేదు. అంటే సాక్ష్యం ఎక్కడ ఉండాలి? మనం దిగజారిపోవడానికి కారణం ధనాపేక్ష అనండి. ధనాపేక్ష. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం చదువుకుందాం. ఆరు పది.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. ధనాపేక్ష వలన సాక్ష్యాన్ని పోగొట్టుకుంటున్నామంట. ధనం కోసం కాదు, ధనం మనకు అవసరం, అవసరం తీర్చుకోవడం కోసం కావాలి. కానీ ధనం మీదే మనము ఆధారపడకూడదు.
మనసు పెట్టకూడదు,
అంతే కదండి, ధనం మీదే మనము ఆధారపడకూడదు. ఎందుకంటే ధనము వలన మనకు చాలా కీడు వస్తుంది, కీడు కలగజేస్తుంది. ధనం మనకి ఎంత ఉండాలో అంతే ఉండాలి. దాన్ని ఎలా గౌరవించాలో అలాగే గౌరవించాలి. అంతేగాని దానికి దాసోహము అయిపోకూడదు, దాసోహము అయిపోకూడదు.
అయిపోకూడదు.
పౌలు గారు చీకటి కార్యాలను ప్రేమించడం వల్ల మన ఆత్మీయ జీవితము పతనమైపోతుంది. ఏ కార్యాలు?
చీకటి కార్యములు.
చీకటి కార్యాలు అంటే చీకటిలో చేసేటువంటి పనుల వల్ల కూడా మన ఆత్మీయ జీవితం పతనం అవుతుంది. యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిది వచనం, మూడు పంతొమ్మిది. యోహాను సువార్త మూడు పంతొమ్మిది.
ఆ తీర్పు ఇదే, వెలుగులో
ఆ వెలుగు లోకంలోనికి వచ్చిన కానీ తమ క్రియలు చెడ్డమైనందున ఆ ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
చెడ్డమైనందున మనుషులు మనుషులు
తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించారు.
ప్రేమ చీకటినే ప్రేమించి.
చీకటిని ఎవరు ప్రేమిస్తారో వారి ఆత్మీయ జీవితం పతనమైపోతుంది. చీకటిని ప్రేమించేవాడు ఎవరు చెప్పండి?
వేషధారణ జీవితం. ఆత్మీయ జీవితం పతనం అవడానికి కారణం ఏంటంటే వేషధారణ. పైకి ఒక బ్రతుకు, లోపల ఒక బ్రతుకు, పైకి ఒక మాట, లోపల ఒక మాట, పైకి ఒక చూపు, లోపల ఒక చూపు, పైకి ఒక అలంకరణ, లోపల ఒక అలంకరణ.
అలంకరణ.
అందరూ చూస్తుంటే ఒక నడక, అందరూ చూడకపోతే ఇంకొక నడక. ఇలాంటి వేషధారణ జీవితం వల్ల మన ఆత్మీయ జీవితం పతనమైపోతుంది, మనం నాశనం అయిపోతున్నాం. అందుకే మనం వెనక్కి దిగజారిపోతున్నాము. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనం చదువుకున్నాం చూడండి. ఆరో అధ్యాయం ఐదో వచనం, మత్తయి సువార్త.
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు.
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు.
వేషధారుల వలె ఉండవద్దు.
మరి ఎలా ఉండాలా?
మనుషులు కనబడవలెనని సమాజ మందిరములోను వీధుల మూలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము.
ఆ ఆ వారికి ఇష్టం.
వారు
ప్రార్థన చేసేటప్పుడ వేషధారులాగా. ఐదోది ఏంటంటే వాక్యాన్ని గైకొనకపోవడం. ఎందుకు దిగజారిపోతున్నాడు ఒక వ్యక్తి అంటే వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం చేసుకోక, దాన్ని ఎలా ఆచరణలో పెట్టాలో పెట్టక గైకొనకపోవడమే కారణం. వెంటనే వెళ్ళిపోతున్నాం అంతవరకే. దాన్ని గైకొనడం, గైకొనడం అంటే ఏంటి? ఆచరణలో పెట్టడం, దాని ప్రకారంగా జీవించడం. అలా గైకొనకపోయిన కారణం చేత మనం వెనక్కి దిగజారిపోతున్నాం. అందుకని వాక్యాన్ని విన్నదాన్ని, చదివిన దాన్ని ఏం చేయాలంటే ఆచరణలో పెట్టే ప్రయత్నము చేయాలన్నమాట.
చేయాలి.
ఒక వాక్యం చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనం.
చెప్పుకొనుచు
ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచు
ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు
ఆయన ఆజ్ఞలను గైకొనిన వాడు అబద్ధికుడు.
అబద్ధికుడు.
హల్లెలూయా. యా మాకు యేసు ప్రభు తెలిసాయా? ఆరవది మనం వెనక్కి దిగజారిపోవడానికి కారణం ఆరోది ఏంటంటే లోకమును ప్రేమించడం వల్ల. దేని ప్రేమిస్తున్నాం? లోకమును ప్రేమిస్తున్నాం. లోకం అంటే ఏంటి? లోకం అంటే ఏంటి చెప్పాడు? శరీరాశ, నేత్రాశ, జీవపడంబం. ఇది లోకం అంటే. దీన్ని ప్రేమిస్తున్నాం. కన్ను చూసిన దాన్ని ఆశిస్తున్నాం, శరీరము అనుభవిస్తుంది, జీవపడంబం అంటే బడాయిగా ఉంటున్నాం. దీనివల్ల మనం ఏం చేస్తున్నాం అన్నమాట? దిగజారిపోతున్నాం. నేత్ర శరీరాశ పోవాలి. శరీరాశ, నేత్రాశ, జీవపడంబం, ఈ మూడింటిని ఎవరు కాపాడుకుంటారో వాళ్ళు వెనక్కి దిగజారిపోయే ప్రసక్తి ఉండదండి. ఆ పచ్చదనం అంతా చూసింది అన్నమాట. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతికను ఉద్దేశం.
క్రీస్తుయేసునందు సద్భక్తితో
వారికి హింస కలుగును. అంటే ఎవరైతే మంచి భక్తిగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి హింస వస్తుందటండి, సుఖం వస్తుందని చెప్పలేదు బైబిల్. అలాగని మార్పిడేస్తారంటారా? నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ యెహోవా వాటన్నిటి నుండి విడిపిస్తారు.
అనేకములు
మనం నిలబడాలంతే. నిలబడితే దేవుడు కార్యం చేస్తాడు. కాబట్టి కష్టాలు వస్తాయి. ముందు భక్తి కలిగిన వాళ్ళకి కష్టాలు వస్తాయి. అది ఏడు మాటల వరకు వస్తుంది. ఆ తర్వాత అధ్యాయం నాలుగు చదవండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం నాలుగవ వచనం.
ద్రోహులు, మూర్ఖులు, గర్వంధులు
ఆ మూర్ఖులు గర్వాంధులు దేవుని కంటే సుఖానుభవమును సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు.
దేవుని కంటే సుఖాను భావము
అనంటే దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు.
దేవుని కంటే.
ఒకవేళ వెనక్కి తిరిగిపోతారు, సుఖం కోరుకుంటారంట.